మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు తమ సమస్యలు ఏ ఉన్నా నాకు తెలపడానికి ఒక టోల్ ఫ్రీ నంబర్ పెట్టడం జరిగింది. ఏ ఆఫీస్లో కానీ ఎక్కడ కానీ వాళ్ళు ఏదైనా పని మీద వెళితే, వాళ్ళకి ఏదైనా వేరే పోలీస్ లో ఏమైనా పని ఉన్నా, ఎక్కడ ఏ శాఖలో మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా పని ఉంటే, వాళ్ళ ఏదైనా వాళ్ళ అవసరాలు ఉంటే నాకు ఈ టోల్ ఫ్రీ నెంబర్కి మాట్లాడచ్చు. Seven double nine five six double nine zero nine seven ఈ మొబైల్ ఏమి మీరు ఏం మీ ఇష్యూస్ ఏమున్నాయో దీంట్లో మాట్లాడి చెప్తే నేను తక్షణం నేను దానిపైన నేను స్పందించి సమస్యలు ఏమున్నా దాని పరిష్కార మార్గంలో పెట్టడానికి పూర్తి స్థాయిగా పనిచేస్తాం. ఈ టోల్ ఫ్రీ నాకు నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు నాకు నేరుగా వచ్చి కలిసినా సరే, ఒకవేళ కలవలేని పక్షంలో ఏదైనా దూరంగా ఉండి గ్రామాల్లో ఉండి ఏదైనా సమస్యలు ఉండి అధికారులు ఏమైనా పని చేయకపోతే ఈ టోల్ ఫ్రీ నెంబర్తో మీరు నాకు మాట్లాడండి. దానికి తక్షణం నేనేముండదు నాకు అప్డేట్ అవుతుంది. నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా ఈ నంబర్కి మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఇదే కాకుండా మొన్న సాక్షిలో ఏదైతే ముప్పై లక్షల రూపాయలు అడిగినారని చెప్పినారు, దానిపైన ఐదు కోట్ల రూపాయలు పరువు నష్ట దావా అయిపోతుంది.